మరి చూద్దాం. గాంధీ ఉన్నట్లున్నాడు.
గాంధీ కూడా ఉన్నారు. యా.
గాంధీ, ఏంటి డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారు, ఏంటి మొత్తం మీద పోస్టింగ్లు, ఐఏఎస్లు పోస్టింగ్లు, ఐపీఎస్లు పోస్టింగ్లు అయితే చాలా క్రియాశీలకంగా టకటకా జరుగుతున్నట్లున్నాయి కదా.
మొత్తం కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నతాధికారుల యొక్క షఫ్లింగ్ అయితే మొదలైంది. మొదట నిన్న 19 మంది ఈ ఐఏఎస్ అధికారులని బదిలీలు చేశారు. అట్లాగే ఈరోజు అంటే గత రాత్రి డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారిని నియమించడం జరిగింది. అంటే ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే గత ప్రభుత్వంలో ఉండి అత్యుత్సాహం ప్రదర్శించారో, ఎవరైతే గత ప్రభుత్వంలో చేయాల్సిన కన్నా ఎక్కువ చేశారో, రూల్స్కి విరుద్ధంగా చేశారో అటువంటి అధికారులందరూ కూడా ఇబ్బంది పడతారని చెప్పి ముందే ఆ పార్టీకి సంబంధించి మూడు పార్టీ కూటమి నాయకులందరూ కూడా హెచ్చరికలు జారీ చేసినా కూడా కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు వైసీపీ నాయకులు మాదిరిగా కొంతమంది కార్యకర్తల మాదిరిగా కొంతమంది పనిచేసి నానా రకాలుగా అటు పార్టీకి సంబంధించిన అధినేత చంద్రబాబు నుంచి కింద స్థాయి కార్యకర్తల వరకు ప్రతి ఒక్కళ్ళు ప్రతి సందర్భంలో కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి అధికారంలోకి వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే మొత్తం ఈ ప్రక్షాళన మొదలుపెట్టారు. ఇప్పుడు మొదటిగా ఒక నలుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులను జేడీకి అటాచ్ చేశారు, అంటే పక్కన పెట్టారు. ఇప్పుడు డీజీపీ ఈరోజు ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఈ రోజు రేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐపీఎస్ల తర్వాత డిఎస్పీ స్థాయి అధికారులని బదిలీ చేయాల్సి ఉంటుంది. వీళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడు CI, circle inspector, sub inspector క్యాడర్లో చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం కిందటి నుంచి చూస్తే కనుక హైయరార్కీలో ప్రతి ఒక్క స్థాయిలోనూ కూడా అధికారులు అనేవాళ్ళు అప్పుడు ప్రభుత్వానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకులు కానీ వంతపాడటం, అట్లాగే ప్రతిపక్షానికి చెందినటువంటి టీడీపీ నాయకులు ప్రధానంగా జనసేన నాయకుల్ని ఇబ్బందులు పెడతాం, కేసులు పెడతాం అన్నీ కూడా చేశారు. అవన్నీ చట్టబద్ధంగా న్యాయపరంగా చేస్తే పర్లేదు, కానీ రాజకీయపరమైన దురుద్దేశంతో రాజకీయపరమైన కారణాలతో అవి కనిపించకుండా కేవలం ఏదో ఒక అంశం తీసుకురావడం, సిఐడికి అప్పచెప్పడం. ఈ 5 ఏళ్లలో కూడా పోలీస్ స్టేషన్లో కేసు అనేది లేకుండా కేవలం సిఐడితోనే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన కేసులన్నీ కూడా కట్టించడం జరిగిన పరిస్థితి ఉంది.
ఓకే
ఆ నేపథ్యంలో ఇప్పుడు డీజీపీగా ద్వారకా తిరుమలరావు గారు వచ్చారు. ఆయన కూడా వివాదరహితుడిగా పేర్కొనుంది, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Hyderabad కమిషనర్గా పనిచేశారు, విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేశారు, అట్లాగే ప్రస్తుతం ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. సో ఆయన్ని కొంత వివాదరహితుడు, సీనియర్. ఎందుకంటే ఆయన దాదాపుగా 2 ఏళ్ల క్రితమే ఆయనకి రాజేంద్రనాథ్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయనకన్నా ముందు సీనియారిటీలో ద్వారకా తిరుమల గారు ఉన్నప్పటికీ కూడా ఆయన పోస్టింగ్ ఇవ్వలేదు.
ఓకే
సరే, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇచ్చారు. అయితే ఇప్పటి నుంచి ఇంకా పోలీస్ శాఖకు సంబంధించిన ప్రక్షాళన మొదలైందని చెప్పి భావించాల్సి ఉంటుంది.
రైట్.
ఇంకా నెక్స్ట్ అటు మొత్తం కింద నుంచి అడిషనల్ డీజీలు, ఐజీలు, డిఐజీలు, ఎస్పీలు వీళ్ళందరూ కూడా మార్పులు అయితే మాత్రం 2-3 రోజుల్లో ఉండే అవకాశం ఉంది.
ఇంకంతా సైకిల్ మారిద్ది కదా, సైకిల్ మారిద్ది కదా.